అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే పది రూపాయల నాణ్యాలపై ప్రభుత్వం ముఖ్యమైన ప్రకటన అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక latest update అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే పది రూపాయల కాయిన్స్పై ప్రభుత్వం ఏం చెప్తుంది ఏంటనేది మన వీడియోలో క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి అయితే తెలిసే అవకాశం ఉంటుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఆర్టీసీ బస్సుల్లో ప్రయాణికుల నుంచి పది రూపాయల నాణ్యాలను స్వీకరించాల్సిందేనని ఉన్నతాధికారులు ఉత్తర్వులు జారీ చేశారు. ఈ మధ్యకాలంలో పది రూపాయల నాణ్యాలను చలామణి కావటం లేదంటూ కొందరు కండక్టర్లు తీసుకోవడానికి నిరాకరిస్తున్నారని ప్రయాణికుల నుంచి ఆర్టీసీ యాజమాన్యానికి ఫిర్యాదులైతే అందుతున్నాయి. ఈ నేపథ్యంలో ఆర్బీఐ విడుదల చేసిన పద్నాలుగు రకాల పది రూపాయల నాణ్యాలను ప్రయాణికులు ఇచ్చినప్పుడు స్వీకరించాలని ఆపరేషన్ ఈడీ ఆదేశాలు జారీ చేశారు. ఆయా డిపోల మేనేజర్లు తమ పరిధిలోనే డ్రైవర్లు, కండక్టర్లకు బుధవారం ఆదేశాలు ఇచ్చారు. అలాగే బస్టాండుల్లో ఉన్న దుకాణాలకు కూడా ఈ ఆదేశాలు వర్తిస్తాయని తెలియజేశారు.